సర్వాధికారియు సర్వశక్తిమంతుడైన యేసు ప్రభులు వారి యొక్క ఉన్నతమైన నామములో మీ అందరికీ ప్రభు పేరట నా శుభాలు వందనాలు చెల్లించుకుంటూ ఉంటున్నాను. దేవుని ప్రజలమైన మనం ఈ యొక్క సమయంలో ప్రభు యొక్క వాక్యాన్ని మనము విని మనము దీవించబడి దేవుని యొక్క ఆశీర్వాదాన్ని మనం పొందుకొని మనం ప్రభు సన్నిధిలో దేవుడు మనతో తన వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉండగా మనము విని మనము దీవించబడి ప్రభు యొక్క ఆశీర్వాదాన్ని మనము దేవుని ద్వారా పొందుకొని మనం ముందుకు సాగుదాం. కృప కలిగిన దేవుడే మన జీవితాల్లో గొప్ప అద్భుతాన్ని, ఆశ్చర్య కార్యాన్ని మన జీవితంలో ఆ దేవుడు చేసే విధంగా మనము ప్రభు కొరకు ముందుకు వెళ్దాం. ఈ యొక్క సమయంలో ఒక వాక్యాన్ని మనము చదువుకొని ధ్యానం చేసుకొని మనం ముందుకు వెళ్దాం. పరిశుద్ధాత్మ దేవుడే మనకు బోధించి పరమ బోధకుడుగా ఆయన ఉండి సహాయం చేసే విధంగా దేవుని సన్నిధిలో మనం ముందుకు సాగుదాం. మొదటి కొరింథీ పత్రిక పదిహేనవ అధ్యాయం చివరి వచ్చిన భాగం. మొదటి కొరింథీ పత్రిక పదిహేనవ అధ్యాయము యాభై ఎనిమిదవ వచన భాగాన్ని మనము చదువుకుంటే దేవుని యొక్క వాక్యములో ఎన్నో విశేషాలు మనకి వాక్యములో కనబడుతూ ఉంటున్నాయి. ఈ మాటలు అన్నీ కూడా దేవుని సన్నిధిలో ప్రభు పాదముల చెంత దేవుని బిడ్డలమైన మనం దేవుని కొరకు ఏం చేయాలో, ఏ విధంగా జీవించాలో, ప్రభు కార్యాలు మన పట్ల ఏ విధంగా ఉంటాయో ఆ ఉద్దేశాన్ని బట్టి దేవుడు మనతో ఎప్పుడు కూడా మాట్లాడుతూ ఉంటున్నాడు. ఆ మంచి దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటున్నప్పుడు మనము దేవుని కొరకు ఏ విధంగా స్పందిస్తున్నాం, మన స్పందన దేవుని కొరకు ఏ విధంగా ఉంది, మనము దేవుని కొరకు ఎటువంటి జీవిత విధానాన్ని మనము కలిగి జీవిస్తున్నామో ఒక్కసారి మనము జ్ఞాపకం చేసుకొని యోచించి ఆలోచన చేసి మనము ముందుకు క్రీస్తులో కొనసాగాలి. అయితే మన వాక్యాన్ని చూడగలిగితే ఈ మొదటి కొరింథీ పత్రిక పదిహేనవ అధ్యాయం చివరి వచనం అనగా యాభై ఎనిమిదవ వచన భాగాన్ని మనము వాక్యంలో చూడగలిగితే, కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను కదలని వారును ప్రభువు కార్యాభివృద్ధి అందు ఎప్పటికీ ఆసక్తులై ఉండుడి అని వాక్యం మనకు ఆ విధంగా సెలవిస్తూ ఉంది. ఎప్పటికీ ఆసక్తులునై ఉండుడి అని బైబిల్ గ్రంథములో ఈ వాక్యం మనం ఆ విధంగా చూడగలుగుతూ ఉంటున్నాం. ప్రభునందు ప్రియమైన దైవజనాంగమా, ఒక విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకొని మనము దేవుళ్ళో ముందుకు వెళ్ళగలగాలి. ఈ దేవుడు ఎవరు అని మనము చూడగలిగితే దేవుడు ఎప్పుడు కూడా మనతో మన జీవితాలతో ఉండి సహాయం చేసే దేవుడైనా. ఈరోజు అనేక మంది ప్రభు బిడ్డలు సంఘాలలో, కుటుంబాలలో ఒక మంచి విశ్వాసిగా ఉండి, ఒక మంచి కుటుంబ సభ్యునిగా ఉండి, మంచి భర్తగా, మంచి భార్యగా ఉండి చాలామంది వారి వారి యొక్క పనులు నిర్వర్తిస్తూ దేవుని కొరకు చక్కగా వారి జీవితాన్ని ఇంట బయట, సంఘములో, సమాజంలో అనేక మంది సాక్ష్యాన్ని దేవుని కొరకు ఆ విధంగా కాపాడుకుంటున్న వారు చాలామంది ఉన్నారు. క్రైస్తవుడు సాక్ష్యాన్ని కలిగి ఉండాలి, సాక్ష్యాన్ని కాపాడుకోవాలి. అది మంచిదే, అది ధర్మమే. ఆ విధంగా సాక్ష్యాన్ని కలిగిన క్రైస్ క్రైస్తవుడు సత్యానికి ఎప్పటికీ కూడా సాక్షునిగా ఉండడానికి దేవుడు సహాయము చేస్తాడు. అయితే ఈరోజు పౌలు గారు అంటున్న మాట ఏంటంటే, నా ప్రియ సహోదరులారా, ప్రభునందు మీ ప్రయాస వ్యర్థము కాదు అని ఎరిగి మీరు స్థిరులు, కదలని వారుగా మీరు ప్రభు యొక్క కార్యాల పట్ల ఎప్పటికీ కూడా ఆసక్తి కలిగి ఉండండి అని చెప్పి దేవుని వాక్యములో ఆ విధంగా ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. ఈరోజు సంఘంతో పౌలు గారు ఒక మంచి సహవాసాన్ని కలిగి ఆయన మాట్లాడుతూ ఉంటున్నారు. నేను ప్రేమించు నా ప్రియమైన సహోదరులారా అని చెప్పి ఆ విధంగా సంఘ కాపరి అపొస్తలుడైన పౌలు గారు ఆ మంచి ఉద్దేశముతో ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు అని అంటే అర్థం ఏంటంటే, సంఘానికి పౌలు గారికి మధ్యలో మంచి సన్నిహితం, మంచి సంబంధం, మంచి సహవాసం కలిగి పౌలు గారు ఉన్నారు అని ఈరోజు దేవుని వాక్యం ఆ విధంగా సెలవిస్తూ ఉంది.
సంఘం సేవకునితో, సేవకుడు సంఘముతో మంచి సంబంధాన్ని, సహవాసాన్ని కలిగి ఎప్పటికీ కూడా దేవుని కొరకు మంచి సాక్షిగా జీవించాలి అని దేవుడు ఆ విధంగా కోరుకుంటూ ఉంటున్నాడు. సంఘ కాపరి విషయంలో సంఘం మంచి సాక్ష్యాన్ని చెప్పగలగాలి. అదేవిధంగా సంఘం సంఘ సేవకుని విషయంలో మంచి సాక్ష్యాన్ని చెప్పగలగాలి అని ఈరోజు ఈ వాక్యం మనకు ఆ విధంగా బయలుపరుస్తూ ఉంది. నేడు సంఘం సేవకుని పట్ల, సేవకుడు సంఘం పట్ల సాక్ష్యాన్ని కోల్పోయినట్లయితే, సాక్ష్యాన్ని పోగొట్టుకుంటే, సాక్ష్యాన్ని కాపాడుకొనకపోతే నిజంగా సంఘము మధ్యలో, సేవకుని మధ్యలో భేదాభిప్రాయాలు వచ్చి సంఘం దేవుని కొరకు కష్టపడకుండా, ప్రయాసపడకుండా, దేవుని కార్యాలు చేయకుండా, దేవుని కొరకు అస్థిరంగా మార్చబడి దేవుని కొరకు కదిలే వ్యక్తులుగా వీరు ఎప్పుడు కూడా ఉండిపోయే ప్రమాదం ఉంది. కనుక మొదట సంఘ కాపరి దేవుని పని విషయంలో గొప్ప సాక్ష్యాన్ని కలిగి ఉండాలి అని ఈరోజు ప్రభులు వారు ఆ విధంగా ఆయన కోరుకుంటూ ఉంటున్నారు. ఆ రెండవ ఆ వచ్చిన భాగంలో, ఆ వాక్య భాగంలో మనం చూడగలిగితే, మీ ప్రయాస ప్రభునందు వ్యర్థము కాదు అని మీరు ఎరగాలి, మీరు ఎరిగి ఉండాలి అని ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. మీ ప్రయాస ప్రభునందు ఉండాలి, మీ ప్రయాస ప్రభు విషయంలో ఉండాలి, మీ ప్రయాస ప్రభు కొరకు ఉండాలి, మీ ప్రయాస దేవుని కొరకై ఉండాలి. అనగా ఒక్క మాటలో చెప్పాలంటే, మీరు ప్రభు కొరకు పడుచున్న ఈ ప్రయాస, ఈ కష్టం, ఈ శ్రమలు, ఈ ఇబ్బందులు, ఈ కన్నీళ్ళు, ఈ కడగండ్లు ఇవన్నీ ఉన్నాయే, ఇవన్నీ కూడా దేవుని సన్నిధిలో ఏ విధంగా ఉంటాయంటే, వాటిని దేవుడు జ్ఞాపకం చేసుకొని మీరు ప్రభులో, ప్రభు నామములో పడే ప్రతి ప్రయాసకు కూడా మీ కష్టానికి ఫలితం దేవుడు అనుగ్రహిస్తాడు, దేవుడు అనుగ్రహిస్తాడు, దేవుడు సహాయం చేస్తాడు అని పౌలు గారు సంఘాన్ని ప్రోత్సహిస్తూ ఆ విధంగా దేవుని సేవకుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. అందుచేత దేవుడు వెల్లడి చేసిన గొప్ప సత్యాలను, సిద్ధాంతాలను పౌలు గారు సంఘానికి నేర్పించే విషయంలో ఎంతో ప్రయాసపడ్డారు. ఈ సత్యాలు మనుషులు తమ జీవితంలో ఏం చేయాలంటే పాటించాలని, వాటి మూలంగా మునుపటి కంటే మంచి సాక్ష్యాన్ని వారు కలిగి దేవుని కొరకు జీవించాలని సంఘ కాపరిగా పౌలు గారు అనేకమైన పర్యాయాలు ఆ విధంగా సంఘము నుండి ఇటువంటి మంచి సాక్ష్యాన్ని ఆయన ఆశిస్తున్నాడు అని మనము గమనించి ఆలోచించాలి. ఎంతగా ప్రోత్సాహపరిచే సేవకులు ఉన్నప్పుడు, ఎంతగా బలపరిచే సేవకులు ఉన్నప్పుడు, ఎంతగా నడిపించే సేవకులు ఉన్నప్పుడు సంఘము ఎంత నడవాలి, సంఘము ఎంత బలపరచబడాలి, సంఘము ఎంత శక్తి సామర్థ్యాన్ని దేవునిలో పొందుకోవాలి, ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. నేడు అనేక మందికి ఇటువంటి ప్రోత్సాహం లేక చాలామంది అనేక మంది విశ్వాసులు బాధపడుతూ ఉంటున్నారు. మా కాపరి పట్టించుకోలేదు, మా కాపరి తిరుగుతూ ఉంటాడు, మా కాపరి మా గృహాలకి రాడు, మా కాపరి మమ్మల్ని పట్టించుకోడు, మా కాపరి ఈ విధంగా ఆ విధంగా అని చెప్పేవారు చాలామంది ఆ విధంగా ఉన్నారు. అయితే ఈరోజు పౌలు గారు సంఘానికి ఏ విధంగా ఉన్నారు అని మనం చూడగలిగితే, సంఘం ప్రోత్సాహం పొందుకునే విధంగా, ప్రోత్సహింపబడే విధంగా పౌలు గారు సంఘాన్ని ఆ విధంగా ప్రోత్సాహపరుస్తూ విశ్వాసములో, నమ్మకంలో, యథార్థతలో, పరిశుద్ధతలో సంఘము దేవుని కొరకు మంచిగా ఎదగాలి అని పౌలు గారు ఆ విధంగా ఆయన కోరుకుంటూ ఉంటున్నారు. మనం ఇంకా వాక్యములో చూడగలిగితే మన ప్రయాస ప్రభునందు వ్యర్థము కాదు అని పౌలు గారు ఆ విధంగా ఆయన మాట్లాడుతూ ఉంటున్నారు. అనగా అర్థం ఏంటంటే మన ప్రయాస వ్యర్థం కావడం అంటూ ఎప్పుడూ జరగదు. దేవుడు మనము కష్టపడే కష్టానికి ఫలితాన్ని ఇస్తాడు. ఎందుకంటే ఏమండి, భవిష్యత్తులో దేవుడు ప్రతి వారి యొక్క జీవితంలో కూడా సజీవంగా శక్తి కలిగిన వ్యక్తులుగా ఉండడానికి దేవుడు సహాయం చేస్తాడు కనుక ఆయన లోకానికి సజీవంగా వచ్చినప్పుడు మన ప్రయాసను దేవుడు చూసినప్పుడు అప్పుడు ప్రతి వ్యక్తి కూడా తనకు తగిన ఆ ఫలితాన్ని, ఆ ఆశీర్వాదాన్ని దేవుని ద్వారా పొందుకుంటారు. దేవుని ద్వారా దొరుకుతుంది, దేవుని ద్వారా లభించగలుగుతుంది అని పౌలు గారి యొక్క ఉద్దేశాన్ని ఇక్కడ ఆ విధంగా ఆయన మాటల్లో ఆయన చెబుతూ ఉంటున్నాడు. కానీ ఈరోజు అనేక మంది ఏమండి, దేవుని సన్నిధిలో అనేక మంది ఏవేవో దేవుని కొరకు చేస్తూ, దేవుని కొరకు ఏవేవో తలపెట్టుకుంటూ, కానీ వ్యర్థము కాని పనులేమిటో, వ్యర్థమైనవేమిటో, వ్యర్థము కానివేంటో ఈరోజు ఒక సంఘం దేవునిలో మనము బాగా గ్రహించి ఆలోచించాలి. మనము చేసే పనులు వ్యర్థంగా ఉండకూడదు. మనము చేసే కార్యాలు వ్యర్థంగా ఉండకూడదు. మనము తలపెట్టే ప్రతి పని కూడా శ్రేష్టమైనదిగా, విలువైనదిగా, సంఘమునకు ఉపయోగపడే పనులుగా మన పనులు మన కార్యాలు ఉంటే నిజంగా చూస్తున్న దేవుడు సంతోషించి ఆనందిస్తాడు. ప్రభువునందు అనగా ప్రభువులో ఉన్న మీ ప్రయాస, ప్రభు కోసమైన ప్రయాస, ప్రభు కొరకైన ప్రయాస, ప్రభు అంటే దేవుని కొరకు అభిమానము కలిగి దేవుని కొరకు చేసే కష్టపడే ప్రయాస అంతటిని కూడా దేవుడు చూస్తున్నాడు, దేవుడు సహాయం చేస్తాడు అని ఈరోజు ఈ వాక్యములో మనం ఆ విధంగా చూడగలుగుతూ ఉంటున్నాం. ఈరోజు అనేక మంది ఆలోచన ఏంటంటే, నా ప్రయాస ఎక్కడ నిష్ఫలమైపోతుందో, నా కష్టము ఎక్కడ నీరుగారిపోతుందో, నా కష్టానికి తగిన ఫలితం రాదేమో అని చెప్పి అనేక మంది ఆ విధంగా నిరాశ, నిస్పృహ కలిగి అనేక మంది బిడ్డలు ఆ విధంగా జీవితాన్ని జీవించిన వారు ఉన్నారు. అయితే వాక్యం అంటున్న మాట ఏంటంటే, దేవుని బిడ్డలు చేసే ప్రతి కార్యాన్ని కూడా దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడు, ఆయన జ్ఞాపకార్థంగా ఉంచుకుంటాడు. అందుకే వాక్యం అంటున్న మాట ఏంటంటే, ఏమండి వాక్యం అంటున్న మాట ఏంటంటే, తన బుడ్డిలో మన కన్నీళ్ళు దేవుడు దాచుకున్నాడు అని భక్తుడు అంటాడు. తన భక్తుల కొరకు జ్ఞాపకార్థమైన గ్రంథాన్ని, ఒక గ్రంథాన్ని దేవుడు పెట్టాడు అని చెప్పి ఆయన అంటాడు. యెహోవా పట్ల భయభక్తులు కలిగిన వారు ఒక వ్యక్తితో మరొక వ్యక్తి మాట్లాడుకుంటూ ఉంటున్నప్పుడు ప్రభు వింటాడు అని కూడా వాక్యములో మనం చూడగలుగుతూ ఉంటున్నాం. అనగా దేవుడు ప్రతీది కూడా జ్ఞాపకార్థంగా ఉంచుకునే దేవుడైనా మనం ఈ లోకములో ఏమి చేయుచున్నామో, ఏ విధంగా జీవిస్తున్నామో, మన ఉనికి, మన పరిస్థితి, మన స్థితిగతులు, మన విధి విధానాలు ఇవన్నీ కూడా పరలోకమందున్న ఒక గ్రంథములో జ్ఞాపకార్థంగా ఇవన్నీ కూడా వ్రాయబడుచు ఉన్నాయి, వ్రాయబడుచు ఉన్నాయి. అవన్నీ దేవుడు లెక్కించి అవన్నీ వ్రాసి ప్రభులు వారు ఆ విధంగా ఆయన పెట్టారు. దేవుడు ఎవరంటే నీ ప్రయాసను, నీ కష్టమును, నీ శ్రమను, నీ సహనాన్ని చూస్తున్న దేవుడు ఆయనే చూస్తున్న దేవుడు ఆయనే అని ఎప్పుడూ మనం మర్చిపోకుండా మన మదిలో ఈ మాట కదులుతూ ఉండాలి, మెదులుతూ ఉండాలి. అప్పుడే మన జీవిత విధానం దేవుని కొరకు మంచిగా ఉండడానికి దేవుడు సహాయం చేస్తాడు. మీ ప్రయాస ప్రభునందు వ్యర్థం కాదని ఎరిగి మీరేం చేయాలంటే మీరు స్థిరులుగా ఉండాలి అని చెప్పి ఆ విధంగా మాట్లాడుతూ ఉంటున్నాడు. దేని విషయంలో స్థిరులుగా ఉండాలి? ఎందుకు స్థిరులుగా ఉండాలి? స్థిరులుగా ఉంటే లాభం ఏమిటి? ఈ స్థిరత్వాన్ని కలిగిన వ్యక్తుల యొక్క జీవితంలో ఎటువంటి ఆశీర్వాదం ఉంటుందో మనము ముందు ముందు వాక్యములో చూడబోతూ ఉంటున్నాం. రెండవది, మీరు ప్రభు కొరకు కదలని వారుగా కూడా మీరు ఉండాలి అని వాక్యములో ఈ మాట మనం చూడగలుగుతూ ఉంటున్నాం. ఎంతోమంది పెద్దవారు, ఎంతోమంది గొప్పవారు, ఎంతోమంది అనుభవం కలిగిన వారు ఈ మార్గాన్ని విడిచిపెట్టి తప్పిపోయి కదిలిపోయిన వారు చాలామంది ఉన్నారు. ఈరోజు నీవు నేను ఆ విధంగా ఉండకూడదని వాక్యం మనతో మాట్లాడుతూ ఉంది. ఈరోజు నీ జీవితం నా జీవితం క్రీస్తులో కదిలిపోకుండా, చెదిరిపోకుండా, అది చెల్లాచెదురైపోకుండా, అది మంచిగా కట్టబడే విధంగా మన జీవితం ఉండాలి అని దేవుడు ఈరోజు కోరుకుంటూ ఉంటున్నాడు. ఆయన కోరుకున్న విధంగా మన జీవితం క్రీస్తులో ముందుకు కొనసాగగలిగితే ఆ పరమందున్న ప్రభు చూసి ఆయన చాలా సంతోషించి ఆనందిస్తాడు. ఇంకా భక్తుడు అంటున్న మాట ఏంటంటే, ప్రభు యొక్క కార్యాభివృద్ధి యందు, కార్యాలయందు ఎప్పటికీ కూడా ఆసక్తులై ఉండుడి అని వాక్యం ఆ విధంగా సెలవిస్తూ ఉంది. స్థిరులుగా ఉండాలి, కదలని వారిగా ఉండాలి, రెండవది ఆసక్తి కలిగిన వారిగా ఉండాలి అని వాక్యం ఆ విధంగా సెలవిస్తూ ఉంది. క్రైస్తవునికి అన్ని శక్తుల కన్నా ఆసక్తి చాలా ప్రాముఖ్యం. ఎక్కడ ప్రార్థన జరిగినా, ఎక్కడ దేవుని కార్యాలు జరిగినా, ఎక్కడ దేవుని సహవాసం జరుగుతూ ఉన్నా, ఎక్కడ ప్రభు పని జరుగుతూ ఉన్నా, ఎక్కడ దేవుని కార్యాలు జరుగుతూ ఉన్నా, ఎక్కడ సువార్త సదస్సులు, సభలు, సమావేశాలు జరుగుతున్నా సరే నేను దేవుని యొక్క కార్యాల్లో పాలు పంపులు పొందాలి అనే మంచి ఆ ఉద్దేశాన్ని కలిగిన వ్యక్తులుగా ఈరోజు ప్రభువు ఆ ప్రభు కొరకు ఈరోజు ప్రతి వారు కూడా ఆ విధంగా ఉండాలి అని బైబిల్ గ్రంథం ఆ విధంగా సెలవిస్తూ ఉంది. కనుక ఈరోజు ఒక వ్యక్తి దేవుని సన్నిధిలో ఏ విధంగా ఉన్నాడో మనం ఒకసారి జ్ఞాపకం చేసుకొని మనం ముందుకు సాగాలి. ఈ స్థితిలో మన జీవితంలో మార్పు ఉందేమో, ఈ బ్రతుకు మనము దేవుని కొరకు జీవించాలి. ఈ జీవితంలో మన జీవిత విధానంలో మార్పు ఉందేమో ఒకసారి మనం పరిశీలన చేసుకొని మనము దేవుని కొరకు ముందుకు వెళ్ళవలసిన వారమై ఉన్నామని బైబిలు గ్రంథం ఆ విధంగా సెలవిస్తూ ఉంది. కనుక ఒక వ్యక్తి దేవుని కొరకు స్థిరులుగా కదలని వారుగా ప్రభు యొక్క కార్యాల పట్ల ఒక వ్యక్తి ఆసక్తి కలిగిన వ్యక్తిగా ఉంటే నిన్ను ఏ శక్తి కూడా ప్రపంచంలో ఆపలేదు అనే విషయాన్ని మనము గమనించి ఆలోచించాలి. దయతో ఒక వాక్యం చూడండి. గలతీలకు వ్రాసిన పత్రిక ఆరవ అధ్యాయం తొమ్మిదవ వచన భాగము. అపోస్తలుడైన పౌలు గారు గలతీ సంఘానికి వ్రాసిన పత్రిక ఆరవ అధ్యాయం తొమ్మిదవ వచన భాగాన్ని మనము చూడగలిగితే, మనము మేలు చేయుట యందు విసుకకయుందము, మనము అలయక మేలు చేసితివేమని తగిన కాలమందు పంట కోతుము అని వాక్యములో ఈ మాట మనం చూస్తూ ఉంటున్నాం. మనము అలయక మేలు చేసితివే మేలు చేసితిమేని తగిన కాలమందు పంట కోతుము అని వాక్యములో ఈ మాట మనం చూస్తూ ఉంటున్నాం. అనగా అర్థం ఏంటంటే, క్రైస్తవుడు ఎప్పుడు కూడా మేలు చేసే విషయాలలో నా ద్వారా ఒక వ్యక్తి లబ్ధి పొందాలి, ఒక వ్యక్తి మేలు పొందాలి, ఒక వ్యక్తి దీవించబడాలి, ఒక వ్యక్తి ఆశీర్వాదాన్ని పొందాలి అనే ఆ మేలు చేసే విషయంలో క్రైస్తవుడు ఎప్పుడు కూడా ఏం చేయాలంటే సహనాన్ని కలిగి, ఓపిక కలిగి, ఓర్పు కలిగి, విసుకక నా ద్వారా అనేక మంది దీవించబడుతున్నారు అని విసుగుకోకుండా నా ద్వారా అనేక మంది బలపరచబడాలి, నేను అనేక మందికి ఆధారంగా ఉండాలి, నా ద్వారా అనేక మంది సహాయాన్ని పొందాలి, నా ద్వారా అనేక మంది మేలులు పొందాలి, నా ద్వారా అనేక మందికి మంచి జరగాలి అని ఆ వ్యక్తి మేలు చేసే విషయంలో విసుకక ఎప్పుడు కూడా ఏం చేయాలంటే దేవుని కార్యాల పట్ల ఆసక్తి కలిగి ఉన్నట్లయితే వాక్యం అంటుంది, నమ్మదగిన దేవుడు కనుక, నమ్మదగిన దేవుడు కనుక మనము అలయక మేలులు చేస్తూ ఉంటే వాక్యం అంటుంది, తగిన కాలమందు మనము పంటను కోస్తాం. మన పంట మన చేతికి వస్తుంది. మన ఫల సహాయం మనము దేవుని ద్వారా పొందడానికి దేవుడు సహాయం చేస్తాడు అని ఈరోజు వాక్యములో ఈ మాట మనం చూడగలుగుతూ ఉంటున్నాం. గనుక దేవుని బిడ్డలు ఎప్పుడు కూడా ఆ విధంగా ముందుకు దేవుని కొరకు సాగాలి, సాగిన వారిగా ఉండాలి. కనుక ఒక వ్యక్తి మేలు చేస్తూ విసుకక దేవుని కార్యాల పట్ల ఆసక్తి కలిగి ఉన్నట్లయితే తగిన కాలమందు నీ శ్రమ, నీ కష్టాన్ని చూసిన ప్రభు ఏదో ఒక రోజున ఒక పెద్ద దీవెన ఆశీర్వాదం నీకివ్వటానికి నీ దేవుడు నీ ముందు నిలబడి ఇవ్వటానికి దేవుడు సహాయము చేస్తాడు. మరొక వాక్యం మనం చూద్దాం. హెబ్రీ పత్రిక ఆరవ అధ్యాయము పదవ వచన భాగం. ఈ హెబ్రీ పత్రిక ఆరవ అధ్యాయం పదవ వచన భాగం మనం వాక్యంలో చూడగలిగితే, మీరు చేసిన కార్యమును మీరు పరిశుద్ధులకు ఉపచారము చేసి ఇంకను ఉపచారము చేయుచుండుట చేత తన నామమును బట్టి చూపిన ప్రేమను మరచుటకు దేవుడు అన్యాయస్తుడు కాదు. అన్యాయస్తుడు కాదు. దేవుడు ఎవరంటే అన్యాయం చేసేవాడు కాదు. అన్యాయం అనే పదం తనలో లేదు. దేవుడు ఎవరంటే అన్యాయం చేసేవాడు కాదు, న్యాయం చేసేవాడు, న్యాయకర్త, న్యాయాన్ని జరిగించే న్యాయాధిపతి, నీతి కలిగిన న్యాయాధిపతి అని ఈరోజు మనము గ్రహించి ఆలోచించాలి. ప్రభునందు ప్రియమైన దైవజనాంగమా, ఈ హెబ్రీ పత్రిక ఈ ఆరు పదిలో మనము వాక్యంలో చూడగలిగితే, మీరు చేసిన కార్యమును మీరు పరిశుద్ధులకు ఉపచారం చేసి ఇంకను ఉపచారం చేయుచుండుట చేత నామమును బట్టి, తన నామమును బట్టి చూపిన ప్రేమను మరచుటకు దేవుడు అన్యాయస్తుడు కాదు అని అంటే అర్థం ఏంటంటే, మనము చేస్తున్న పరిశుద్ధులకు మనము చేయుచున్న ఉపచారాన్ని దేవుడు చూసి మనకు దేవుడు సహాయం చేయకుండా ఉండడానికి మనము చేసిన ఉపకారాన్ని దేవుడు మర్చిపోయేవాడు కాదు. మనము చేసిన ఉపకారాన్ని దేవుడు మర్చిపోయేవాడు కాదు అని ఇక్కడ వాక్యములో మనం చూడగలుగుతూ ఉంటున్నాం. అనగా దేవుడు మన కష్టానికి ఫలితాన్ని, మనము చేసిన మంచి కార్యాలకు ఫలితాన్ని, మనము చేసిన ఉపచారమునకు దేవుడు ఉపకారము చేసేవాడు కనుక, మనము చేసిన ఉపచారమునకు ఉపకారం ఉంది కనుక ఉపచారము చేసిన వ్యక్తి ఉపకారం పొందుకునే విధంగా ఒక వ్యక్తి దేవుని కొరకు సహనముతో ఆ విధంగా గడపాలి, జీవించాలి అని దేవుడు ఆ విధంగా మనలో ఈ మంచి కార్యాన్ని ఆయన కోరుకుంటూ ఉంటున్నాడు. కనుక ఒక వ్యక్తి దేవుని కొరకు ఆ విధంగా జీవించి జీవితాన్ని ముందుకు సాగించాలి. చివరిగా మరొక మాట మనం వాక్యములో చూడగలిగితే రెండవ పేతురు పత్రిక మూడవ అధ్యాయం పదిహేడవ వచన భాగం మనం చదువుకుందాం. రెండవ పేతురు పత్రిక మూడవ అధ్యాయము పదిహేడవ వచన భాగాన్ని మనం వాక్యములో చూడగలిగితే, ప్రియులారా, మీరు ఈ సంగతులు ముందుగా తెలుసుకొని ఉన్నారు గనుక మీరు నీతి విరోధుల తప్పుడు బోధ వలన తొలగింపబడి మీకు కలిగిన స్థిర మనస్సును విడిచి పడిపోకుండా కాచుకొని యుండుడి అని ఇక్కడ పౌలు గారు ఆ విధంగా మాట్లాడుతూ ఉంటున్నారు. సారీ, పేతురు గారు ఆ విధంగా మాట్లాడుతూ ఉంటున్నారు. ఈ మాటలో ఏముంది అని మనం చూడగలిగితే, నీతికి విరోధులు తప్పుడు బోధను బోధిస్తున్న ఆ సమయంలో, బోధించుచున్న ఆ సమయంలో, బోధన వినిపించుచున్న ఆ సమయంలో నీతి విరోధులు తప్పుడు బోధను బోధించినప్పుడు మనం ఏం చేయాలంటే స్థిరమైన మనస్సును కలిగి మనము దేవుని విడిచిపెట్టిపోకుండా మనము ఏం చేయాలంటే మనల్ని మనము కాచుకోవాలి అని ఇక్కడ వాక్యములో ఈ మాట మనం చూడగలుగుతూ ఉంటున్నాం. అందుకనే ప్రియులారా, మీరు ఈ సంగతులను ముందుగా తెలుసుకొని ఉన్నారు అని చెప్పి ఆ విధంగా పేతురు గారు మాట్లాడుతూ ఉంటున్నారు. అనగా అప్పటికే తప్పుడు బోధలు ఉన్నాయి, అప్పటికే తప్పుడు సిద్ధాంతాలు, తప్పుడు ఆలోచనలు, తప్పుడు విధానాలు, తప్పుడు మార్గాలు, తప్పుడు బోధ బోధకులు అప్పటికే ఉన్నారు. వారు చేసిన పని ఏంటంటే నీతికి విరోధముగా అనేక మందిని తప్పించాలని, అస్థిరంగా చేయాలని వారు సంఘంలో ప్రవేశించి అనేక మందిని పడగొట్టే విధంగా ఈ తప్పుడు ఆ సిద్ధాంతాల బోధలు, ఈ తప్పుడు యొక్క ఏమండి నీతికి విరోధంగా ఉన్న ఈ సందేశాలు వారు అందిస్తారు కనుక వీటి విషయంలో మీరు ఎదిరించి మీరు పోరాడే విధంగా మీకు ముందుగానే ఈ సంగతులన్నీ మీకు తెలియచేశాను కనుక మీరేం చేయాలంటే, మీరు ప్రభు యొక్క కార్యాల పట్ల ఎప్పటికీ కూడా కదలకుండా స్థిరులుగా దేవుని యొక్క కార్యాల పట్ల, దేవుని యొక్క పనుల పట్ల, దేవుని కార్యాలు కార్యక్రమాల పట్ల మీరు ఎప్పుడు కూడా ఆసక్తులై ఉండాలి అని చెప్పి దేవుని వాక్యం ఆ విధంగా సెలవిస్తూ ఉంది. అనగా క్రైస్తవుడు ఎప్పుడు కూడా కల్పనా కథల వైపు, తప్పుడు బోధల వైపు, కళ్ళబొల్లి మాటల వైపు ఎప్పుడు కూడా జోగిపోకుండా, వంగిపోకుండా, లొంగిపోకుండా దేవుని యొక్క వాక్యము ద్వారా జాగ్రత్త పడాలి, జాగ్రత్త వహించాలి. రెండవదిగా మనము మనము చూడగలిగితే పరిశుద్ధుల కొరకు మనము చేసిన పరిచర్య, మనము దేవుని కొరకు అంతము వరకు కూడా విసుగుకొనకుండా, విసుగుదల లేకుండా మనకు దేవుడు తగిన కాలమందు ఫలమిచ్చే విధంగా మనము దేవుని పని చేస్తే దేవుని పనిలో మన జీవితానికి ఈరోజు ఫలితం ఉంటుంది అని మనం ఈరోజు గమనించి ఆలోచించాలి. మేలు చేసే వ్యక్తి తగిన కాలమందు దేవుని ద్వారా ఒక ఉన్నతమైన ఆ పంటను, ఆ ఫల సహాయాన్ని దేవుని ద్వారా అభివృద్ధిని, ఆశీర్వాదాన్ని చూడగలిగే ఆ గొప్ప అవకాశం ఉంది కనుక పౌలు గారు మాట్లాడుతున్న మాట ఏంటంటే, కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాస ప్రభునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను కదలని వారును ప్రభు యొక్క కార్యాల పట్ల ఎప్పటికీ కూడా మీరు ఆసక్తులై ఉండుడి అని చెప్పి ఈ విధంగా మాట్లాడుతూ ఉంటున్నాడు. కనుక క్రైస్తవుడు స్థిరంగా ఉండాలి, క్రైస్తవుడు కదలని వాడిగా ఉండాలి, క్రైస్తవుడు దేవుని కార్యాల పట్ల ఎప్పటికీ కూడా ఆసక్తులై ఉండాలి. ఈ మూడు గుణగణాలు మన జీవితంలో మనం కలిగి ఉంటే మన ప్రయాస ఎప్పటికీ వ్యర్థము కాదు. మనము సంఘములో, సంఘము కొరకు, దేవుని పరిచర్య, దేవుని పనిలో, దేవుని కార్యాలు కార్యక్రమాలు నువ్వేమి చేస్తున్నావో దేవుడు అన్నీ చూస్తున్నాడు. నువ్వు సంఘములో ఏ విధంగా జీవిస్తున్నావో దేవుడు అన్నీ చూస్తున్నాడు. నీ జీవితాన్ని బట్టి, నీ విధానాన్ని బట్టి, నువ్వు చేసే మంచి కార్యాలు బట్టి నువ్వు దేవుని కొరకు చేయుచున్నావు కనుక నీ ప్రయాస ప్రభునందు ఎప్పటికీ కూడా వ్యర్థము కాదు అని ఒక వ్యక్తి ఆ విధంగా నమ్మి విశ్వాసముతో ముందుకు దేవునిలో సాగిపోవాలి. ఈ సాగిపోయే జీవితాన్ని క్రైస్తవుడు కలిగి దేవుని ద్వారా ఉన్నప్పుడు, ఉండగలిగినప్పుడు నిజంగా మన కష్టానికి ఒక రోజున ఫలితం దేవుడే ఇవ్వబోచున్నాడు కనుక అని ఇచ్చినంత వరకు, మనము పొందుకున్నంత వరకు, మనము ప్రభులో ఆ ఫలితాన్ని అందుకున్నంత వరకు మనము దేవుని కొరకు విశ్వాసములో ముందుకు.